శుభోదయం. ఈరోజు మనం లా గుణింతము guninthakshara padamulu నేర్చుకుందాం. ముందుగా మనం లా గుణింతమును వ్రాద్దాం. లా, లాకి దీర్ఘం ఇస్తే లా, లాకి గుడి ఇస్తే లీ, లాకి గుడి దీర్ఘం ఇస్తే లీ, లాకి కొమ్ము ఇస్తే లు, లాకి కొమ్ము దీర్ఘం ఇస్తే లూ, లాకి వట్రసుడి ఇస్తే రు, లాకి వట్రసుడి దీర్ఘం ఇస్తే రు, లాకి యత్వం ఇస్తే లే, లాకి ఏత్వం ఇస్తే లే, లాకి ఐత్వం ఇస్తే లై, లాకి ఒత్వం ఇస్తే లో, లాకి ఓత్వం ఇస్తే లో, లాకి ఔత్వం ఇస్తే లౌ, లా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే లం, లాకి విసర్గ ఇస్తే లహ. ఇప్పుడు మనం లా guninthakshara padamulu నేర్చుకుందాం. లాతో ఏం రాయొచ్చు మనం? లత. లా త లత. లా, లా దీర్ఘం ఇస్తే లా, లావు. లా వాకి కొమ్ము ఇస్తే ఊ, లావు. లాకి గుడి ఇస్తే లీతో లిపి. లాకి గుడి ఇస్తే లి, పాకి గుడి ఇస్తే పి, లిపి. నెక్స్ట్ లాకి గుడి దీర్ఘం ఇస్తే లీ, లీలా. లాకి కొమ్ము ఇస్తే లు, లూతో లుంగి. లాకి కొమ్ము ఇస్తే లు, పూర్ణానుస్వారం చేస్తే లుం, గాకి గుడి దీర్ఘం ఇస్తే గీ, లుంగి. నెక్స్ట్ లాకి కొమ్ము దీర్ఘం ఇస్తే లూ, టాకి గుడి ఇస్తే టీ, లూటి. లాకి వట్రుసుడి ఇస్తే ల్రు, లాకి వట్రుసుడి దీర్ఘం ఇస్తే ల్రు. నెక్స్ట్ లాకి యత్వం ఇస్తే లే, లాకి యత్వం ఇస్తే లే, సా కింద సా ఒత్తిస్తే సా, లెస్స. నెక్స్ట్ లాకి ఏత్వం ఇస్తే లే, డాకి గుడి ఇస్తే డి, లేడీ.
నెక్స్ట్ లాకి ఐత్వం ఇస్తే లై, లై. లాకి ఒత్వం ఇస్తే లో, లోతో లొట్ట. లాకి ఒత్వం ఇస్తే లో, టా కింద టా ఒత్తిస్తే టా, లొట్ట. తర్వాత లాకి ఓత్వం ఇస్తే లో, కా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే కం, లోకం. లో తర్వాత లవ్, లాకి ఔత్వం ఇస్తే లవ్. కా, కా కింద యావత్తిస్తే క్యా, పూర్ణానుస్వారం చేస్తే క్యం, లౌక్యం. తర్వాత లా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే లం, కా, లంక. లాకి విసర్గ ఇస్తే లహ. ఇప్పుడు మనం ఈ పదములను ఒకసారి చదువుదాం. లత, లావు, లిపి, లీల, లుంగి, లూటి. లాకి వట్రుసుడి ఇస్తే రు, లాకి వట్రుసుడి దీర్ఘం ఇస్తే రు. లెస్స, లేడి. లాకి ఐత్వం ఇస్తే లై, లొట్ట, లోకం, లౌక్యం, లంక. లాకి విసర్గిస్తే లహ.